ఏం పేరమ్మా?
నా పేరు సరళ.
ఎందుకు వచ్చారు ప్రజాభవన్?
ఈ బాధ చెప్పుకోనికే వచ్చిన ప్రత్యేకంగా నేను.
ఏం బాధమ్మా చెప్పండి.
రేషన్ కార్డు లేదు, ఇల్లుకు అప్లై చేసిన ఇల్లు లేదు సార్.
ఆ, ఆ,
మా ఆయన బాగా తాగుతాడు, ఇల్లు ఏం నడిపాడు. నేనే ఒక్కదాన్ని ఇల్లు బాధ్యత భరించాలి.
ఆ,
మా లాంటి వాళ్ళకు ఇప్పుడు డ్యూటీ కూడా లేదు నాకు.
ఉమ్,
ఇప్పుడు నేనంటూ పని చేసుకొని బతకాలంటే రెంట్ ఆగిపోతుంది సార్, కరెంట్ బిల్ ఆగుతుంది, తినడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్,
బ్లాక్లో కొనుక్కొని తింటున్నా బియ్యం కూడా ఇంట్లో రేషన్ కార్డు లేదు.
ఉమ్, ఉమ్,
మంచి మంచిగా ఉన్నోళ్ళేమో ఉన్నోళ్ళకి రేషన్ కార్డు వస్తుంది సార్, లేని మాలాంటి వాళ్ళకి వస్తే ఉప్పు చింతపండు అన్నీ వస్తాయి కదా సార్. మాకు మేము కూడా ఇంట్లో ఏం రేషన్ తెచ్చుకోకుండా తింటాం కదా సార్. నెలంతా సంపాదించుకోవాలా, ఇంటికి కిరాయి కరెంటు బిల్లు కట్టాలా సార్.
ఉమ్,
ఓనర్ ఏమో ఓనర్కు జీరో బిల్లు పోతుంది, ఓనర్ తీసుకుంటుండు.
ఉమ్, ఉమ్,
మేమేమో కరెంటు బిల్లు కట్టాలా 500 సార్. తిననీకే పూట గడసని రోజులు ఇప్పుడు మరి మేము ఏ నుంచి కట్టాలా సార్? మాకు రేషన్ కార్డు కాడికి పోతే ఎవరు పట్టించుకున్న నాదుడే లేడు. ఈ సేవలలో ఏమో మేము అప్లై చేసినామమ్మా అయిపోయింది అంటారు.
ఉమ్,
మళ్ళీ ఏంది ఇప్పుడు మండల ఆఫీస్కి పోతున్నాం. మళ్ళీ మండల ఆఫీస్కి పోయి ఈ స్లిప్ పోయింది నేను రాయనమ్మా అని అంటారు వాళ్ళు సర్వేకి వచ్చేటోళ్ళు.
ఆ, ఆ, ఆ. 6 గ్యారెంటీలు వచ్చినాయా మరి?
ఏం రాలేదు.
ఆ, ఆ,
ఇక నేను ఒక్కదాన్ని కష్టపడాలా, ఒక్కదాన్ని తినాలా సార్. నా హస్బెండ్ ప్రాబ్లం, ఈ కిడ్నీ ప్రాబ్లం ఉంది, మా ఇంట్లో నడవడమే కష్టం ఉంది మాకు.
ఉమ్.
మరి ఇంట్లో ఏమి దగ్గర చేర ఈ ఇల్లు ఈ రేషన్ కార్డు ఉంటేనన్నా మేము బాగుపడతాం సార్. అది మా పరిస్థితి.
దరఖాస్తు పెట్టుకున్నావా వీటికి మరి?
పెట్టుకున్నా సార్, కన్ఫర్మ్ అని ఏం చెప్తలేరు.
ఎప్పుడు పెట్టుకున్నావు దరఖాస్తు? ఎన్నేళ్ళు అవుతుంది?
మొన్న కొత్తగా పెట్టిర్రు చూడు సార్, అప్పుడు అప్లై చేసినాం,
ఆ, అప్పుడు అప్లై చేసినావు. అది రాలేదు.
రాలేదు.
రేషన్ కార్డు కూడా రాలేదు.
రేషన్ కార్డు కూడా రాలేదు సార్.
ఆ,
ఏమో revanth reddy సార్ అన్నాడు కొత్త రేషన్ కార్డులు అంటే అప్లై చేసినాము.
ఉమ్.
ఒక్క రెస్పాన్సిబిలిటీ కూడా వస్తలేదు. ఎవరు మండల ఆఫీసులో పట్టించుకుంటలేరు, ఈ సేవలలో పట్టించుకోలేరు, ఏడ పట్టించుకుంటలేరు సార్.
ఎందుకు పట్టించుకుంటలేరు?
ఏ
ప్రజాప్రభుత్వం అంటారు వీళ్ళు.
ప్రజా ప్రభుత్వం అనే పేరుకే ఉంది, అసలు ఏం పట్టించుకుంటారు ప్రజల్ని? ప్రజల గురించి ఎవరైనా పట్టించుకున్న నాదుడు ఉన్నాడా? ఒక ప్రభుత్వం ఏమన్నా చేంజ్ ఏమన్నా అయిందా? డిఫరెంట్ ఏమన్నా కనబడుతుందా? ఒక ఫ్రీ బస్ ఒకటి ఉంది, ఇంకా మిగతా పనులు ఏమైనాయి?
ఆ, ఆ, ఆ,
ఇట్లా ఇచ్చినామంటే నువ్వు దిగిపోయే లోపల ఇట్లా ఇచ్చేసేయాలి, అప్పుడు నీ మీద నమ్మకం ఉంటే నీకు ఇట్లా ఓట్లు ఇట్లా పడతాయి. నీకు నువ్వు ప్రూఫ్ ఏదన్నా చూపిస్తే, ఏది నువ్వు మొత్తం గెలిస్తేనే ఇచ్చేటట్టు, నువ్వు గెలిస్తే కూడా నువ్వు ఇస్తావు అని గ్యారంటీ ఏముంది చెప్పు?
ఆ,
ఫస్ట్ ఎలక్షన్లలో ఏమన్నాడు, మీకు ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు అన్నాడు, కొత్త రేషన్ కార్డులు అన్నాడు, తులం బంగారం అన్నాడు.
ఉమ్, ఆ, ఉమ్,
సరే నాకంటే మాకు తులం బంగారం అవసరం లేదు.
ఉమ్,
గ్యాస్ 500 అన్నాడు, జీరో బిల్ అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇవి ఇట్లా ఏమేమైందంటే చెప్పాలన్నా జీరో బిల్లులో కూడా గుద్దబలిసినోనికి ఇచ్చిండు, బాగా బలిసినోనికి వచ్చింది జీరో బిల్లు.
ఉమ్, ఉమ్,
వచ్చిందా?
ఉమ్.
పేదోళ్ళకి వస్తలేవా ఏమి?
గరీబోనికి ఏడొచ్చింది జీరో బిల్లు?
ఉమ్.
కిరాయి నా కొడుకు వస్తాడు, ఓనర్ వస్తాడు, వాడు వాని కరెంటు బిల్లు వాని పేరు మీద ఉంటుంది.
ఆ. ఉమ్.
మనకేడొస్తాడు? మనకంటే ముందు పోయి వాడే లైన్లో నిలబడతాడు, కిరాయిలు తింటారని.
ఉమ్.
ఇంకేం లాభం కిరాయి ఇంటి బొంగు, మళ్ళీ మేమే కరెంటు బిల్లు కట్టాలి.
ఉమ్.
మళ్ళీ వీడేం చేస్తాడు వచ్చి రెంట్కు రెంటు, జీరో బిల్లు, జీరో బిల్లు కిరాయి వాళ్ళకు మట్టుకే అని పెట్టాలా, ఓనర్లకు లేదని పెట్టాలా? పెట్టేటప్పుడే అట్లా పెట్టాలా లేదా?
ఉమ్. ఆ.
లేదు, ఏం లేదు.
ఉమ్.
ఈ కొడుకులు మంచిగా తింటుర్రు.
ఉమ్.
ప్రభుత్వాలు మొత్తం మారుతున్నాయి, చేంజ్ అవుతున్నాయి, అంతా డిపార్ట్మెంట్ బాగానే ఉంది, హాయిగా డబ్బులు వస్తున్నాయి, జాబులు చేస్తున్నారు.
ఉమ్.
ఇక ఈ రేవంత్ రెడ్డికి కింద ఉన్న పనిచేసే వాళ్ళు మంచిగా జాబులు వస్తున్నాయి, పోలీసు వాళ్ళకు మంచిగా పైనుంచి డబ్బులు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
హాయ్ హాయ్ అని బాయ్ బాయ్ అని చెప్పడం అందరు నిలదెంగాల కథం అయిపోయింది. ప్రజాపాలన క్లియర్ 1 గంటకు అయిపోయింది ప్రజాపాలన.
ఉమ్.
దాంట్లో ఏమేం పనులు అయినాయి, ఏం కథను ఎవరన్నా పట్టించుకుంటారు? ప్రజాపాలన అని పెడుతుర్రు, ప్రజాపాలనలో ఏం జరుగుతుంది అసలు?
ఉమ్. సమస్యలు సాల్వ్ అవుతున్నాయి కదా.
ఏడైతున్నాయి ఏమి చూపిమను ఏడైనా
ఉమ్. ఉమ్. రోజు వచ్చి మీరు దరఖాస్తు పెట్టుకోవట్లేదా?
ఆ తీసుకు చెత్త కుండీలో పడేస్తురా, ఏడ పడేస్తుర్రు లైన్లు కట్టి ప్రజాపాలనకు ఇప్పటి వరకు ఏడైనా ఏ పనులైనా చెప్పండి, ఏవైనాయి?
ఉమ్. ఉమ్.
ధర్నాలు చేస్తున్నారు, టీంలు వస్తున్నాయి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు.
ఉమ్.
మొత్తం ప్రజాపాలన రోజు గేట్లు ఓపెన్ చేసి పెడతారు అని కావాల్సిన లోపలికి పంపిస్తాడు. గరీబులే అయిపోయిందమ్మా టైం, వెళ్ళిపో వెళ్ళిపో అయిపోయింది ప్రజాపాలన క్లియర్.
ఉమ్. ప్రజాభవన్లో.
ప్రజాపాలనలో ఏం జరుగుతుంది అసలు? రీజన్ అసలు ఏం చేస్తున్నారు? ఏమైనా అయిందా పని సక్సెస్ చూపించమని చెప్పు.
ఉమ్.
ఏమైంది అంటే నేను అనేది ఉన్న బలిసినోనికి కాదు, నేను అనేది గరీబోనికి ఏమైంది, ఏమైంది అవుతుందని గ్యారెంటీ ఎక్కడుంది?
ఉమ్. ఉమ్.
ప్రూఫ్ చూపించమని.
ఉమ్. మరి మార్పు రావాలని మీరే కదా ఓట్లు వేసుకున్నది రేవంత్ రెడ్డికి,
ఎవరు మరి ఇప్పుడు ఇప్పటి వరకు జీవితాలు సంకనాకుతూనే ఉన్నాయి, ఇంకేముందాడా?
అంతేనా?
ఏముంది?
ఆ.
అడక తినే బతుకయిందా ఏంది? ఇక ఫ్రీ బస్ ఆధార్ కార్డు పట్టుకొని డ్యూటీ కోసం తిరుగుతా ఉన్నా, హౌస్ కీపింగ్ డ్యూటీ చేస్తా సార్, నెలకు 12,000.
ఉమ్.
ఈ డ్యూటీ కూడా లేదు బొంగు, ఇది కూడా పోయింది, ఈ డ్యూటీలు కూడా లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కిరాయిలు ఏం తినాలా, ఇంట్లో రేషన్ ఏం తినాలా, కారం ఉప్పు ఏం తినాలా, నూనె లేకపోతే జరగదు, బియ్యం లేకపోతే జరగదు, కరెంటు వాడు వచ్చి కరెంటు కట్ చేస్తాను వాడు ఒక బెదిరిస్తాడు ఒక నెల కట్టకపోతే.
ఉమ్. ఉమ్. ఆ?
మళ్ళీ అన్నం లేకపోతే ఒక పూట పస్తే, ఒక పూట అన్నం లేకపోతే పస్తే.
ఉమ్.
ఈ బాధలు ఎవడు చూస్తారు సార్?
ఉమ్.
ఫుట్పాత్ మీద వండుకుంటాడు ఎవడెవడో, ఫుట్పాత్ మీద ఎవడెవడో వండుకుంటాడు, వాడిని తీసుకుపోయి దహన సంస్కారాలు చేసి వాడు యూట్యూబ్లో పెట్టుకుంటాడు, ఇక నేనే చేసినా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇంత పెద్ద ప్రజాపాలన ఉంది, ఇక వీళ్ళకి చేసినా అని ప్రూఫ్ ఏది ఏం కనబడతలేదు నాకు.
ఉమ్.
ఏది ఏమైతుంది అసలు? ఈడ ఆ మధ్యాహ్నం అన్నం ఆడ పెడుతుర్రు, కథం స్లిప్పులు రాసుకుంటుర్రు, ఏదో చెమటలు ఇట్లా కారుకుంటూ వస్తుర్రు, ఏదో త్యాగాలు చేసినట్టు స్లిప్పులు తీసుకుపోయి ఆడిస్తుర్రు.
ఉమ్. ఉమ్.
రాసేసినామమ్మా వస్తుంది, ట్రై చేయాలా, 6 మంత్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది, కథం అయిపోయింది, అవతల పెండింగేనా అది? దాని గురించి చెప్పేటోళ్ళు కావాలి నాకు.
ఉమ్. కదా, దాని గురించి కావాలంటే ముఖ్యమంత్రి ఆఫీసు పోవాలి.
ఏడా మరి రేవంత్ రెడ్డి సారు మరి వీడికి వస్తా ఒక్కసారి కూడా నేను ముఖం చూడలేనా?
ముఖ్యమంత్రి ఆఫీస్
ఏంది ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నుంచి సార్ ముఖం ఒక్కసారి కూడా చూడలేదు. ఫోన్ యూట్యూబ్లో చూడడమే తప్ప రియల్గా చూడలే నేను.
రియల్గా చూడలేదా?
నేను యశోద హాస్పిటల్లో 8 ఏళ్ళు చేసిన.
ఆ,
kcrను 34 సార్లు చూసిన. kcrను, kcr బిడ్డను, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎన్వీ రావు సార్ తోటి చూపించుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ యశోదల.
ఆ, ఆ, ఆ,
మరి రేవంత్ రెడ్డి సార్ నేను ఒక్కసారి కూడా రియల్గా చూద్దామంటే అది ఏం జరుగుతుందో అర్థమవుతలేదు.
ఆ. నువ్వు బిజీ ఉన్నాయేమో రేవంత్ సార్ దగ్గర
ఎవరు ఏంది సార్ హౌస్ కీపింగ్ వల్ల బిజీ ఉంటామా సార్? ఇగో మంగళవారం మంగళవారం శుక్రవారం
ఆ. సార్ ఒకటే వస్తా ఉన్నాడట లోపలికి, ప్రజాభవన్ ఉన్నాడట.
ఏడ చూపిమని ఏది ఇప్పుడు వచ్చిండా?
ఆ, అంతేనా?
ఏడొచ్చిండు? ఏది కుయ్ కుయ్ అని సౌండ్ ఏది?
ఆ,
అవి సార్ వెనక మరి బండ్లు వస్తాయి కదా, అంబులెన్స్ అంట.
ఆ,
ఏడి ఏడవేని ఏ టైంకి వచ్చిండు? అవునా? మరి ఎవరిని కలిసిండు?
ఉమ్, ఉమ్,
ఎవరిని కలిసిండు? ఎవరికి మీటింగ్ పెట్టి సభ చేసిండు? ఎవరికి మంచి చెడ్డ చేస్తానని ఒప్పుకున్నాడు?
ఉమ్,
ఏది ఎక్కడ కనబడి ఏది న్యూస్లో చూపిస్తారు కదా, అబ్బా ఏ రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చిండు అనేది రాలేదు.
ఉమ్. సో ఏం చెప్తాము ఫైనల్గా? ప్రజాప్రభుత్వం 6 గ్యారెంటీలు అన్నారు.
ఇక నేను పైనగా నువ్వేమన్నా చెప్పాడు, ఇది అయ్యే పని కాదు బాబాస్, అయ్యే పని కాదు ఇది.
ఉమ్, ఆ,
ఏంటంటే కరెక్ట్గా 3 సంవత్సరాలు ఉంటాడు సారు, రేవంత్ రెడ్డి సారు.
ఆ, ఆ,
ఈలోగా ఈడు అప్పులు చేసిండు, వాడు అప్పు కడుతున్నా, ఈయన అప్పు కడుతున్నా, ఆ అప్పు కడుతున్నా, నేను వడ్డీ కడుతున్నా, వడ్డీ వడ్డీ వాళ్ళని బతికిస్తున్నా, వీడిని బతికిస్తున్నా, అప్పులు చేసిపోయినాడు.
ఆ,
వీళ్ళని చెప్పుకుంటారే తప్ప ప్రజల్ని చెప్పుకోరు.
ఆ, ఆ.
మా చెప్పుతోటి మేము కొట్టుకోవాలి ఇక,
ఓట్లేసినందుక?
ఇంకంతే.
ఎందుకమ్మా అంత పెద్ద మాట అన్నావు?
ఏంది మరి ఎంత నరకం అనుభవిస్తున్నాం తెలుసా మేము? ఎంత నరకం సార్, మా ప్లేస్లో మీకుంటే తెలుస్తుండే.
ఉమ్, ఉమ్,
ఇంట్లో వెనుక ముందు చూసేటోళ్ళు లేరు.
ఉమ్,
రేషన్ బియ్యము 10 రూపాయల కిలో అమ్ముతుంటే 18 రూపాయల కిలో అమ్ముకుంటున్నాడు బ్లాక్లో షాపులల్లో.
ఉమ్. ఎవరు? షాపులల్లా.
ఈ బలిసినోనికి ఎందుకు ఇవ్వాల రేషన్ కార్డు? వాడు మళ్ళా అమ్ముకుంటుండు.
ఉమ్,
మరి లేనోనికి అసలే లేదు కదా, లేనోడు మళ్ళీ వానికాడ పోయి బ్లాక్లో కొంటే వాడు ఇంకా పైకి ఎక్కి కూర్చుంటుండు.
ఉమ్.
ఇవన్నీ ఎవడు చెప్పిండు? మరి ఇవి ఏ ఆడున్నా ఏ మూలకు?
సన్న బియ్యం ఇస్తున్నారటగా ఇప్పుడు.
మరి నిన్ననే నేను బ్లాక్లో కొన్న 10 కిలోలు, మరి రానే లేదు సన్న బియ్యం.
ఉమ్, ఉమ్.
అంటే అట్లా అట్లా పై పైన అట్లా ఇచ్చిర్రేమో.
మంత్రులు ఇళ్ళల్లో భోజనాలు చేస్తుర్రు, సన్న బియ్యం ఇస్తున్నామని పేదలకి.
చూసినాం చూసినాం. వాళ్ళు ఎందుకు చెప్తారు చెప్పాలా?
ఆ,
సన్న బియ్యం మేము ఇచ్చినాము, ఇదిగో మేము కూడా తింటున్నాం చూడు, మీరు చూడండి, సన్న బియ్యం మేము ఇస్తున్నాము, ఇక మేము సన్న బియ్యమే తింటాం కదా, ఇక మీరు అంత అబద్ధం అయితే ఇక నేను కూడా తింటున్నా చూడు, తిని చూపిస్తున్నా చూడని.
ఆ, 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 ఆ,
ఎందుకంటే ఆయనది డిపి పెట్టుకోవాలి కదా కొంచెం. అబ్బో ఇంతమంది పేద ప్రజలతోటి కలిసి తింటున్నాడు సీఎం అనేది హైలైట్ ఎవరికి ఉంటుంది?
ఆ, ఆ,
సీఎంకి ఉంటుంది.
ఉమ్.
బొంగు మధ్యలోనికి ఎవరికి ఉంటుంది?
పబ్లిసిటీ కోసమేనా?
ఏముంది 5 కిలోలు ఆడ చూపిస్తాడు అందులో అయిపోయింది, మిగతాది ఇంకా అవతల ఏమి ఇస్తున్నావు ఎవరికి తెలవాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
డీలర్ పోయి చెక్ చేస్తామా? ఎవరిని చెక్ చేస్తాం?
సన్న బియ్యం కోసం మంత్రి హెలికాప్టర్ వేసుకొని పోయి సాల్వ్ చేసి వచ్చిండుగా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఏ ఏ ఏ మంత్రి? కోమటిరెడ్డి ఆ బటన్ ఎత్తే ఆయననా?
వెంకటరెడ్డి సార్ తెలియదా నీకు ఎట్లుంటాడో?
ఎట్టుంటాడు ఆయన? అసలు ఎవరు సీఎంలు, ఎవరు పిఏలు, ఎవరు ఎమ్మెల్యేలు అది నాకేం అర్థమవుతలేదు. నాకు ఖాళీ kcr అరే తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ తెలుసు, తర్వాత ఈ మధ్యలో వీళ్ళు సీఎంలు తెలుసు.
ఆ.
మరి ఇక మేము మిగతా దాంట్లో ఏం జరుగుతుంది సార్ నాకు అర్థమవుతలేదు.
మంత్రులు వీళ్ళు ఎవరు తెలియదా?
ఎవరు తెలుసు మనకి?
సీతక్క, కొండ సురేఖ మేడం.
వాళ్ళందరూ ఇగోమ్మ మేము ఇది చేయనీకి వచ్చి, ఇప్పుడు 10 మందిని కూర్చోబెట్టి ఇగోమ్మ మేము ఇది చేయనీకి వచ్చినామంటే అబ్బాయి మా ఫలానా మేడన్న కనబడితే ఈమె అదే మనిషి అని మనకు ప్రూఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు ఈడ జరిగినది ఏ మూలకో పోయి మీటింగ్ పెట్టి నువ్వేమన్నా యూట్యూబ్లో పెట్టుకుంటే ఆమెనే అని 100 మంది ఉంటారు. ఆమె సీతక్క అని, సీతక్క లాంటి మనుషులు ఇంకా నలుగురు సీతక్కలు ఉంటారు. ఏ సీతక్క అని అడగాలి చెప్పండి?
ఉమ్, ఉమ్,
మన ఇప్పుడు నాలాగా సరళలాగా సరళాలు ఉంటారు.
ఉమ్,
మరి సీతక్క అని ప్రూఫ్ కానీ ఏమన్నా ఉండాలి కదా ఆడ. మరి ఏం ఉండట్లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకు ఉండట్లేదు? అసలు ఏం జరుగుతుంది? కిరాయిలకి ఏం న్యాయం జరుగుతలేదు ఏంది ప్రజాపాలనలో? నాకు అదే అర్థమవుతలేదు.
ఏం కావాలి మరి నీకు? నీకేం కావాలి? ఏం న్యాయం కావాలి? ఏం పేదలకు ఏం కావాలి?
నాకు ఉండనీకి ఒక గూడు ఇల్లు కావాలా సార్, కిరాయి మిగిలించుకోవడానికి. 4 పైసలు వెనక పడతాయి, మా సావు దినాలు చేసుకోవడానికన్నా పనికి వస్తాయి ఏదన్నా.
ఆ, ఉమ్.
కానీ బ్లాక్లో కొనుక్కోకుండా తినడానికి ఇంత రేషన్ బియ్యం కావాలి. సన్న బియ్యం 70-80 రూపీస్ ఉన్నాయి సార్. మా గరీబోళ్ళం ఏం తింటాం అంత సన్న బియ్యం?
మరి మీ గరీబోళ్ళ కోసమే రేషన్ బియ్యం పెట్టవే, సన్న బియ్యం ఇవ్వబట్టే నీకేం వస్తలేదంటివి, రేషన్ కార్డు ఇవ్వలేదంటివి.
నాకు రేషన్ కార్డు
మరి ఏం చెప్తావు ముఖ్యమంత్రికి చెప్పు.
న్యూ రేషన్ కార్డు రాలేదు సార్ నాకు.
అదే ముఖ్యమంత్రికి చెప్పు ఒకసారి.
నాకు న్యూ రేషన్ కార్డు రావాలా రేవంత్ సార్? నాకు కొత్త రేషన్ కార్డు వస్తే నాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు చెప్తలేరు.
ఉమ్,
సర్వేకి కూడా ఎవరు సరిగ్గా ఇంట్లోకి వస్తలేరు.
ఉమ్,
మరి మండల ఆఫీసులో పోతే ఫైళ్ళు మరి పైనకి పంపించారో లేదో మండల ఆఫీసులో కూడా అప్లై చేసి ఇచ్చిన నేను.
ఉమ్,
నాకు న్యూ రేషన్ కార్డు కావాలి, నాకు ఉండడానికి ఇల్లు కావాలా సార్, అంతే.
ఉమ్.